చంద్రబాబుకు రాజకీయాల్లో చాణుక్యుడని పేరు. తన లక్ష్యాన్ని సాధించడం కోసం ఎంతకైనా సిద్ధపడతాడనే పేరుందాయనకు. అందువల్లే ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి పీఠం ఎక్కగలిగారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన తనదైన పద్ధతి ద్వారానే విజయం సాధించాడు. ఒకప్పుడు bjpని దూరం పెట్టి మోడీపై విమర్శలు గుప్పించి ఆ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన చంద్రబాబు అదే bjpతో పొత్తు పెట్టుకోవడానికి తగ్గాల్సిన దానికన్నా ఎక్కువే తగ్గి వ్యవహరించాడు. మోడీతో సహా bjp తనను ఎంత చిన్న చూపు చూసినా, అరెస్ట్ అయినప్పుడు మోడీ స్పందించకపోయినా, అపాయింట్మెంట్ ఇవ్వకుండా వేధించినా మౌనంగా భరించాడు. రాష్ట్రంలో bjpకి బలం లేదని తెలిసినా bjp పొత్తు కోసం తహతహలాడాడు. ఎన్నికలలో కేంద్ర ప్రభుత్వం అండ పనికొస్తుందని ఒక ఆలోచన అయితే, ఒకవేళ ఓడినా తనపై కేసుల బాధ లేకుండా bjp కాపాడుతుందనే ఆశతో ఆయన పవన్ కళ్యాణ్ను అడ్డుపెట్టుకుని bjpని పొత్తుకు ఒప్పించగలిగాడు. నిన్నటి దాకా తనను పట్టించుకొని bjp ఇప్పుడు తన మీదే ఆధారపడే పరిస్థితిని సృష్టించగలిగాడు. ఇప్పుడే కాదు, చంద్రబాబు రాజకీయ జీవితమంతా ఇదే పద్ధతిలో నడిచింది. తన మామ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు congress పార్టీలో ఉన్న ఆయన మామనే సవాల్ చేశాడు. tdp గెలిచి అధికారంలోకి రాగానే tdpలోకి జంప్ అయిపోయాడు. ఎన్టీఆర్కు నమ్మిన బంటులాగా ఉంటూనే పార్టీలో అడ్డొచ్చిన వాళ్లందర్నీ ఏరిపారేసి పార్టీలో గట్టి నాయకుడయ్యాడు. ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కుటుంబం అంతా వ్యతిరేకించినప్పటికీ చంద్రబాబు మాత్రం కొంతకాలం కామ్గా ఉన్నాడు. అవకాశం కోసం ఎదిరి చూశాడు. లక్ష్మీ పార్వతిని బూచిగా చూపి కుటుంబంతో సహా పార్టీ నేతలందరినీ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా నిలబెట్టగలిగాడు. అధికారం నుంచి ఎన్టీఆర్ వంటి దిగ్గజాన్ని కూలదోయగలిగాడు. దీనికోసం ఎన్టీఆర్ కుటుంబంలో తనకు ఇబ్బందిగా ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వర్రావు, హరికృష్ణలతో సయోధ్య కుదుర్చుకున్నట్టే కుదుర్చుకుని మెల్లెగా పక్కకు తోసేశాడు. ఆ సమయంలో వెన్నుపోటుదారుడంటూ ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన పట్టించుకోకుండా తన దారిలో నడిచాడు. congress పార్టీకి వ్యతిరేకంగా ఒక యుద్ధమే చేసిన tdp అదే congress కు దగ్గరయ్యిందంటే కూడా చంద్రబాబు చాణక్యమే కారణం. చంద్రబాబు తనకు రాజకీయంగా ప్రయోజనం ఉంటుందనుకుంటే ఎవరి దగ్గరైనా వంగి ఉండగలడు. అవసరం తీరిపోతే కరివేపాకు లాగా వాళ్లను తీసి విసిరేయగలడు. అందువల్లే ఆయన నేటి రాజకీయాల్లో సక్సెస్ కాగలుగుతున్నాడు. అందువల్లే నిన్నటిదాకా పవర్ కోల్పోయి జైలుకు పోయి అష్టకష్టాల పాలైన ఆయన ఈరోజు దేశ రాజకీయాల్లోనే చక్రం తిప్పగలుగుతున్నాడు.